Hi friends, నమస్తే అండి. రాజమండ్రి వారి రోజ్ మిల్క్ అండి ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ఏదైనా సింపుల్గా ఉండేది చూపించాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే మనం చేసుకోలేని చూపించి నేనేదో గొప్పగా పెట్టేసే కన్నా అందరూ చేసుకునేటట్టు ఉండాలనేది నా ఒపీనియన్ అండి. అందుకే నేను ఏదైనా సింపుల్ సింపుల్వే చేస్తూ ఉంటాను, అందరికీ చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే. ఇవన్నీ మన ఇంట్లోనే దొరుకుతాయండి. రోజ్ సిరప్ కొంచెం కొనుక్కోవాలి, బయట అమ్ముతాడు, తెచ్చుకొని ఉంచుకోండి. కావాల్సిన పదార్థాలు సేమియాలు అంటే ఒక గ్లాస్ తీసుకోండి. అలాగే పాలు ఒక అర లీటర్ తీసుకున్నా నేనైతే కాచేసి చల్లారి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. చల్లగా ఉండాలి పాలు అనేవి. అలాగే పంచదార కూడా పాల్లో వేసుకోండి, సరిపడగా తీపి సరిపడగా చూసుకుని. అలాగే రోజ్ సిరప్ అండి, ఇంకా కోవా అండి, మనకి బయట అమ్ముతాడు కదా కలాకండ్ అయినా తెచ్చుకుని ఉంచుకోండి, సరిపోతుంది. సేమియాలని ఏం చేయాలంటే ఉడికించేసుకోవాలండి. 2-3 గ్లాసెస్ వాటర్ వేసుకుని అవి ఉడికిపోయింది అనుకున్నాక అవి స్ట్రైన్ చేసుకోవాలి. వేడి అంతా దిగిపోయేదాకా మన స్ట్రైనర్లో వేసుకుని స్ట్రైన్ చేసుకుని మళ్ళీ వెంటనే నార్మల్ వాటర్ వేసుకుని స్ట్రైన్ చేసుకుని తర్వాత మనం కూలింగ్ వాటర్ ఉంటుంది కదండి, ఒకసారి కూలింగ్ వాటర్ పెట్టుకోండి. లేని వాళ్ళు ఉంటే పర్వాలేదు, లేకపోతే కూలింగ్ వాటర్ కంపల్సరీ పెట్టుకోండి. కూలింగ్ వాటర్లో కూడా ఒకసారి అవి కడిగేసుకొని సేమియాలని, అంటే ఒకదానికొకటి అంటుకోదండి సేమియా అనేది, స్ప్లిట్ అవుతుంది. యాక్చువల్లీ సేమియాకి అంటుపోయే గుణం ఉంటుంది కాబట్టి మనం అలా చేస్తే సేమియా సేమియాలా ఉంటుంది అనమాట అండి. దాన్ని ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. స్టైలిష్గా ఒక గాజు గ్లాస్ తీసేసుకుందాము. అందులో ముందు రోజ్ సిరప్ అనేది స్ప్లిట్ చేసుకుందాము. 2 స్పూన్స్ అనేది సేమియా తీసుకుందాము. మళ్ళీ 1 స్పూను సిరప్ వేసేసేయండి. అందులోనే ఒకసారి కోవా కూడా వేసేసేయండి. తర్వాత వెంటనే పాలు పోసేయండి. మళ్ళీ 2 స్పూన్స్ సేమియా వేసేసుకోండి, 1 స్పూను సిరప్ వేసేసుకోండి, మళ్ళీ కోవా వేసుకోండి. తర్వాత మిల్క్ పోసేసేయండి. మొత్తం మళ్ళీ కలిపేసుకోండి ఒకసారి, అదంతా కలిసేలాగా రోజ్ సిరప్ అనేది. ఆ తర్వాత మళ్ళీ దానిపైన గార్నిషింగ్గా ఒక రోజ్ సిరప్ అనేది వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఎంత టేస్టీగా ఉందంటే నేను చెప్పలేను. అండి మన రోజ్ మిల్క్ రెడీ అయిపోయిందండి. చాలా చాలా yummy yummy rose milk, super and healthy. స్టైలిష్గా చేసాం కదండి. ఇంట్లో మనం బేసిక్గా వీడియో లేకపోతే ఎలా చేస్తామనేది చూపించేస్తాను. ఇంకొకసారి చూడండి. ఒక గిన్నెలోకి కావాల్సిన సేమియా వేసుకోండి. ఇంటిల్లిపాతికి రావాలంటే గిన్నెలోకి కావాల్సిన సేమియా ఒక 5-6 స్పూన్లు రోజ్ సిరప్ అనేది వేసేసుకోండి. అలాగే 2-3 కలాకండ్ స్వీట్లు వేసేసుకోండి. బాగా పాలు పోసేసుకోండి. పోసేసుకొని మొత్తం కలిపేసేసేయండి. అంతే అండి. మొత్తం గ్లాసుల్లోకి సర్వ్ చేసుకోండి. ఎంత రుచికరమైన రోజ్ మిల్క్ అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉండే రోజ్ మిల్క్ అండి. అవైలబుల్గా ఉండే రోజ్ మిల్క్ అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.